పిఠాపురంలో Pawan కళ్యాణ్ గారు ప్రచారం హోరాహోరీగా సాగుతుంది, మామూలుగా లేదు. అయితే ఆయన వారాహి వాహనం మీద చేసే ప్రచారం ఒక్కసారిగా ఆటో ఎక్కి చేయడం మొదలుపెట్టారు. ఆయన ఒక ఆటో డ్రైవ్ చేసుకుంటూ ఆటో పక్కన కూర్చొని అక్కడ ఆటో కార్మికుడి పక్కన ఆయనతో మాట్లాడుతూ వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ పిఠాపురంలో చక్కర్లు కొట్టారు. ఆ నేపథ్యంలో ఒక సవాల్ విసిరారు. జగన్మోహన్ రెడ్డికి దమ్ముందా, ప్రజల్లో ఇలా తిరగగలరా, ఇలా ఆటో మీద తిరగగలరా అని చెప్పి ఆయన ప్రశ్నించారు. వాస్తవానికి ఇప్పుడు Pawan కళ్యాణ్ గారు ఎవరు? ఒక ప్రతిపక్ష నేత, ఒక పార్టీ అధినాయకుడు, ఒక విపక్ష నేత. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు ఇప్పుడు? ఒక ముఖ్యమంత్రి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇలాగ విపక్ష నేతగా ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ఆటోల్లో ఏం కర్మ, రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళారు, పాదయాత్ర చేశారు రాష్ట్రం అంతా, 3000కు పైగా కిలోమీటర్లు ఇంటింటికి వెళ్ళారు, పలకరించారు అందరినీ. వెళ్ళే అంటారుగా హత్తుకున్నాం, ముద్దులు పెట్టామని, ఏదో ఒకటి చేసుకుంటూ మొత్తం రాష్ట్రం అంతా చక్కర్లు కొట్టారు. ఆయన ఆటోల్లో తిరిగారు, ఇంకేముంది, రోడ్డు మీద నడుచుకుంటానే వెళ్తే ఇంకా ఆటోల్లో తిరిగే దమ్ముందా, బస్సుల్లో తిరిగే దమ్ముందా అంటే, లేదంటే వరాహి లాంటి పెద్ద పెద్ద వెహికల్లో తిరిగే దమ్ముందా అంటే, ఆయనకి దమ్ముందని చెప్పి ఎప్పుడో 2019 ముందే ఆయన నిరూపించేసుకున్నారు మొత్తం రాష్ట్రం అంతా పాదయాత్ర చేసేసి. Pawan కళ్యాణ్ గారు కూడా అలా పాదయాత్ర చేసి, ఇంకా లేదంటే ఇంకా మన Lokesh గారు చేసినట్టు 4000 కిలోమీటర్లు అలాగే ఈయన కూడా ఏమన్నా కొంచెం ఎక్కువ చేసి ఎంత ఎలాగా తిరిగే దమ్ము నీకుందా అంటే దానికి ఏమన్నా ఆయన సమాధానం ఆయనో లేదంటే వాళ్ళ పార్టీ నాయకులు చెప్పుండేవారేమో. ఆయన ఆటోలో తిరుగుతూ, ఆయన పిఠాపురం ఒక నియోజకవర్గంలో తిరుగుతూ నీకు ఇలాగా తిరిగే దమ్ముందా అంటే ఆయన ఆల్రెడీ ఆ దమ్ము ఎప్పుడో చూపించేసుకున్నారు కదా, ఇంకా కొత్తగా చూపించేది ఏముంది అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో వైసీపీ నాయకులు, అభిమానులు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు మళ్ళీ రివర్స్లో ప్రశ్నిస్తున్నారు. అంటే ఏదైనా సరే ఒక విమర్శ చేసే ముందు తప్పేం లేదు, ఆయన ప్రతిపక్ష నాయకుడిగా Pawan కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించవచ్చు, జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నించవచ్చు, ఆరోపణలు చేయొచ్చు. రాజకీయాల్లో ఉన్న పేటెంట్ హక్కులు అవి రాజకీయ నాయకులకి. ఎదుటి వ్యక్తిని విమర్శించేయడం, దుమ్మెత్తు పోసేయడం పేటెంట్ హక్కులు అవి, ఎవ్వరూ వద్దనరు. కానీ ఆ విమర్శలు కూడా విమర్శనాత్మకంగా ఒక నిర్మాణాత్మకంగా ఉంటే ఎదుటి వాళ్ళు ఇలాంటి కౌంటర్లు ఎవరు లేదు. నేను ఆటో ఎక్కాను కదా నువ్వు ఎక్కుతావంటే ఆయన అంతకుమించి రోడ్డు అమ్మితే తిరిగేశారు, మొత్తం బురదలోను వాళ్ళలోను ఎండలోను మొత్తం తిరిగేసి నల్లగా మాడిపోయి మొత్తం అందరినీ కలిసి వచ్చి ఆ సీఎం సీట్లో కూర్చున్నారు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఆటో ఎక్కుతావంటే ఇలాంటి రియాక్షన్స్ వస్తాయి.